జై భీమ్. మిత్రులారా, ఈరోజు SC ST రిజర్వేషన్ వర్గీకరణకు వ్యతిరేకంగా, అలాగే మణిపూర్లో జరిగిన అల్లర్లకు వ్యతిరేకంగా, అలాగే కలకత్తాలో జరిగినటువంటి డాక్టర్ మీద జరిగినటువంటి అఘాయిత్యం హత్యకు వ్యతిరేకంగా భారత బంద్ పిలుపుకి దేశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాజాం పట్టణంలో మేము సంపూర్ణమైనటువంటి బంద్ చేయడానికి నిర్ణయించాము. ఈ బంద్కి సహకరించినటువంటి ప్రజానీకం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ వర్గీకరణకు సంబంధించినటువంటి తీర్పు అనేది ఇది అన్యాయమైనటువంటి తీర్పు, ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి తీర్పు. ఈ తీర్పు వెనుక రాజకీయ కోణం ఉంది. ఎందుకంటే గత ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారికి ఎస్సీ సామాజిక వర్గము, ఎస్టీ సామాజిక వర్గము దూరమయ్యారు. అందులో భాగంగానే ఆ మేరకు ఆయన ఎంపీ సీట్లు కోల్పోవడం జరిగింది. ఆయన ప్రభుత్వం మైనార్టీలో పడిపోయి ఆయనకి పూర్తి మెజార్టీ రాలేదు. ఇలా కాదు, వీళ్ళందరూ కూడా మనకు దూరం అవుతున్నారు. ఈ రిజర్వేషన్ అన్నటువంటి బెల్లపు ముక్క మధ్య కాట్లాట్లు పెడితే సగానికి సగం మనం రాజకీయంగా మద్దతు పొందొచ్చు అని చెప్పేసి వీళ్ళు ఒక కుటిల యత్నం చేశారు. అందులో భాగంగానే ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీకి అసలు ఓటింగ్ లేకపోతే ఇక్కడ మాదిగ సామాజిక వర్గాన్ని వాళ్ళ వైపు తిప్పుకోవాలన్నటువంటి ఆలోచనతో ఈ దుర్మార్గమైన పని ఈ ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ చేపట్టడం జరిగింది. అలాగే ఉత్తర భారతదేశంలో అశేషంగా దళిత పాలిటిక్స్ అనేవి ముందుకి ఎలివేట్ అవుతున్నాయి. ఆ దళిత పాలిటిక్స్ ని ఎలివేట్ కానివ్వకుండా అటు మాయావతి గారు కానివ్వండి, అటు చిరాగ్ పాస్వాన్ కానివ్వండి, అటు అదవాలా గారు కానివ్వండి, అటు జితన్ రామ్ మాంగి కానివ్వండి, ఈ దళిత పాలిటిక్స్ ఎమర్జీ అవ్వకుండా, ఈ దళిత రాజకీయం అనేది ముందుకు రాకుండా వీళ్ళని విడదీసేసి వాళ్ళకి ఓట్లుగా ఈ దళిత ప్రజానీకాన్ని మార్చుకోవాలన్నటువంటి కుట్రలో భాగంగానే ఈ తీర్పు ఇక్కడ రాజకీయ పార్టీలు ఇప్పించే తప్పితే సుప్రీంకోర్టు నిష్పక్షపాతంగా ఇచ్చిందని చెప్పేసి మేము భావించడం లేదు. సుప్రీంకోర్టు కూడా ఒకసారి ఈ తీర్పుపై పునఃసమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఏమి నీతి మాటలు వల్లించనక్కర్లేదు. సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జిలు నూటికి ఎనభై శాతం మంది ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అది బ్రాహ్మణుల అడ్డాగా మారింది. మరి సుప్రీంకోర్టులో వర్గీకరణ అవసరం లేదా? సుప్రీంకోర్టులో సామాజిక న్యాయం అవసరం లేదా? ఇది జాగ్రత్తగా సుప్రీంకోర్టు గమనించాలా? అలాగే తెలుగు రాష్ట్రాలకు వచ్చేటప్పుడు ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు రేవంత్ రెడ్డి గారు కానీ జాగ్రత్తగా గమనించాలా? ఇక్కడ అశేషమైనటువంటి ఒక మాలా సామాజిక వర్గమే కాదు, అనుబంధ సామాజిక వర్గాలు, ఈ రోజు ఎస్టీ సామాజిక వర్గం కూడా మా వెంట నిలుస్తుంది. ఇక్కడ కోటాను కోట్ల ఓట్లు మీరు కోల్పోయే ప్రమాదం ఉంది. మీ రాజకీయ భవిష్యత్తును కూడా మీరు ఆలోచించండి. రాజకీయ అవసరాల కోసమైనా మీరు ఒకసారి మీరు ఆలోచన చేసి మీ నిర్ణయాల్ని మీరు పునఃసమీక్ష చేయండి. అలా కాని పక్షంలో మీరు రాజకీయంగా సమాధి అవుతారని చెప్పేసి మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.